వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మళ్ళీ వచ్చారు.
హ్మ్. ఆవిడకి అప్పటికి ఇంటి మీద కోరిక.
ఇంటి మీద పోట్ల నాకు కావాలి అంటారు.
ఆ! ఆ!
మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి ఎక్స్ట్రా అంటారు. వద్దమ్మా తల్లి, నేను మాటేనండి, నేను ఇష్టపడి కొనుక్కున్నాను అంటే ఇక తర్వాత ఆవిడ కాసేపు కూర్చున్నారు.
<laughs> హ్మ్.
ఇక ఇంతగా బతిలాడుతున్నా కూడా మీరు ఎవరా, సర్లేండి సర్లేండి అనుకుంటూ వెళ్ళిపోయారు ఆవిడ.
<chuckles> హ్మ్. అంటే ఇలాంటి ఫ్లాట్స్ బయట ఎన్నో దొరుకుతాయి.
మంచి
కానీ ఆవిడకెందుకు?
లేక్ అండి ముఖ్యం.
ఓకే.
లేక్ సైడ్ ఉన్న ఫ్లాట్స్ చాలా తక్కువ
ఓకే.
ఉంటాయి, దీన్ని మించిన ఫ్లాట్స్ ఉంటాయి కానీ లేక్ దొరకదు.
హ్మ్.
ఎందుకంటే ఓపెన్ అండి అది. ఇక సన్ రైజ్ ఎవ్రీథింగ్ ప్రతిరోజు మా ఇంట్లోకి వచ్చేస్తుంది డైరెక్ట్గా.
హ్మ్. హ్మ్.
అటు పక్కన కన్స్ట్రక్షన్ అనేది రాదు ఇక.
అవును.
అదొకటి వాస్తు ప్రకారం నార్త్ ఈస్ట్ కార్నరు,
హ్మ్.
ఈశాన్యంలో దేవుడి గది, ఆగ్నేయంలో వంటగది, అన్ని వాస్తు ప్రకారం వస్తాయి ఈ ఇంటికి మాత్రమే.
హ్మ్.
వెస్ట్ ఫేసింగ్కి.
హ్మ్. హ్మ్.
ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, అదే ఎంటర్ అవ్వగానే గుమ్మం పక్కనే ఆగ్నేయం వంటగది, గుమ్మం దగ్గరికే వాసనలు వచ్చేస్తుంటాయి, తెలుసు కదా మీకు ఈస్ట్ ఫేసింగ్ అంటే.
అవును.
కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇది అనుకోండి చివరి ఉంది, ఇప్పుడు డోర్ ఇటు ఉంటే ఆ చివరి వంటగది వస్తుంది మాకు, అసలు సంబంధమే ఉండదు.
హ్మ్. అవును. <laughs>
అందువల్ల అదొకటి నాకు వెస్ట్ ఫేసింగ్ బాగా కలిసి వచ్చిందమ్మా.
హ్మ్.
అంతకుముందు కూడా వెస్ట్ ఫేసింగ్, అంతకుముందు ఇంకోటి ఉండేది, అది వెస్ట్ ఫేసింగ్.
హ్మ్.
అంతెందుకు అసలు మా చెన్నైలో హౌస్ కూడా వెస్ట్ ఫేసింగ్ నాది.
ఓహ్! సూపర్. హ్మ్.
అది అమ్మేసే ఇక్కడ తీసుకున్నాను నేను.
హ్మ్.
రవళి హరిత ఎక్కడే ఉన్నాయి కాంప కాంప్లెక్స్లో ఇద్దరికి కూడా మంత్లీ రెంట్స్ అవి వచ్చేస్తున్నాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
నాకు రెంట్లు అవి వచ్చాయి కానీ ఇక్కడ కొనుక్కోవాలి ప్రాపర్టీ అన్న ఉద్దేశం అది అమ్మేసాం ఒక టైంలో. ఎవరూ ఉండట్లా.
మీ ఫ్యామిలీలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయడం చాలా ఎక్కువ.
నా బాగా అది ఫస్ట్ నుంచి అమ్మ ఎవరి దగ్గర నుంచో అమ్మకి అలవాటైంది.
హ్మ్.
నాకు తెలిసి శోభన్ బాబు గారు అయి ఉంటారు అనుకుంటున్నా, ఆవిడ చెప్తుండేది అప్పుడప్పుడు.
హ్మ్.
చంద్రమోహన్ గారితో అయితే యాక్ట్ చేసింది, శోభన్ బాబు గారిని కలిసేది,
హ్మ్. ఆవిడ అంటారు ఆవిడని అంటారంట కదా చెన్నైలో లేడీ శోభన్ బాబు అని.
లేవిడి శోభన్ బాబు నాయుడు పేరు. ఈ మన రాఘవేంద్రరావు గారు అయితే రాజమాత అంటారు, కె రాఘవేంద్రరావు గారు.
హ్మ్. <chuckles> అవును.
ముగ్గురిని కనేసావు ఏంటమ్మా అసలు, ముగ్గురు యాక్ట్రెస్ యాక్ట్రెసే కదా, నువ్వు రాజమాత అమ్మ అంటాడు.
<chuckles> హ్మ్.
రాజమాత రాజ రాజమాత ఎక్కడ అని పిలుస్తాడు ఆయన.
హ్మ్.
అమ్మ పేరు కూడా గుర్తుండదు దుర్గమ్మ అని.
హ్మ్.
రాజమాత ఎక్కడుంది పిలవండి పిలవండి.
<chuckles> హ్మ్.
అలాగా బాగుండేది. ఇండస్ట్రీకి వచ్చిన ఇండస్ట్రీకి వచ్చాం కానీ కష్టాలు ఎక్కువైతే పడలా. చాలామంది ఎక్కువ కష్టాలను ఫీల్ అవుతారు, ఎక్కువ కష్టాలు అనిపించిన వాళ్ళని చూసా, నేను కూడా చూసా.
హ్మ్. హ్మ్.
ఆ దేవుడి దయో మరి అదృష్టమో లేకపోతే మాకు ఇచ్చిన హోదానో ఆ దేవుడు అనుకున్న వెంటనే
హ్మ్.
ఎక్కువ కష్టాలైతే పడలా, ఎక్కువ నరకం అయితే నరకం చూసాంరా బాబోయ్ భగవంతుడు అంటారు చాలామంది, గమనించారు లేదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఏదైనా పని చేస్తున్నామంటే అబ్బో ఆ పనిలో తలప్రాణం తోక్కొస్తుంది అంటారు.
హ్మ్.
అంతవరకు మాకు రాలా, అనిపించలే. సింపుల్గా ఉన్న హెయిర్లోంచి ఒక ఒక హెయిర్ అంతా తీసి అవతల పడేసేయటం చిన్న ప్రాబ్లం అది పోనే అని. ఎక్కువ అయితే తల మీదకైతే రాలా ఏది, అది గాడ్ గిఫ్టే.
సార్ ఇక్కడ మొత్తం అంతా సంపాదించుకోవడం వేరు. ఎవరైనా సంపాదించుకుంటారు డబ్బులున్నప్పుడు. కష్టపడ్డారు, సంపాదించుకున్నారు. కానీ సంపాదించుకున్న దాన్ని నిలబెట్టుకోవడం అనేది చాలా అరుదు.
ఓకే, ఒకటమ్మా దీంట్లో ఒకటైతే నేను హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా ఆలోచించాలి, అందరూ కూడా నేర్చుకోవాలి.
ఆ!
చెడు అలవాట్లకి వెళ్ళొద్దు. దాంట్లో ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు.
చెడు అలవాట్లంటే మందు, సిగరెట్.
మందు, సిగరెట్టు, ప్యాకెట్లు, జూదాలు అన్నీ ఏ టు జెడ్.
ఓకే. హ్మ్.
చెడు అనేది ఏదైతే ఉందో చెడుకి వెళ్ళకండి.
హ్మ్.
చెడుకు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతాం, ఎందువల్ల అంటే మళ్ళీ వస్తాను ఆశతోటి, తిరిగి వచ్చేస్తాయి మన దగ్గరికి అని ఆశతోటి ఎక్కువ ఖర్చు పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్.
అదే మంచి ఖర్చు పెట్టండి. ఎంత కావాలి మీకు కూరగాయలు? పది రూపాయలకి పది రూపాయలే కొనుక్కుంటాం.
హ్మ్.
మీరు వంద రూపాయలకి వెయ్యి రూపాయలు కొనరు, కూరగాయల షాప్కి వెళ్ళండి మీరు.
అవును.
అదే చెడుకి వెళ్ళండి, వెయ్యి రూపాయలు జేబులో ఉన్నాయి, పక్కన వాడి దగ్గర ఇంకో వెయ్యి అప్పు తీసుకుని మరీ ఖర్చు పెడతాం.
హ్మ్. <chuckles> ఆ!
చెడుకి ఎక్కువ ఖర్చు పెడతాం. అందువల్ల ఎవరు చెడు మార్గానికి వెళ్ళకండి, డబ్బులు వేస్ట్ చేయకండి.
హ్మ్.
మేము ఆ పనులు చేయలేదు కాబట్టి నేను మా చెల్లెళ్ళు ఎక్కడికి మా డబ్బులు పోలా, మా దగ్గరే ఉన్నాయి, మేము సంపాదించుకోగలిగాం, మేము ఆస్తులు కొనుక్కోగలిగాం.
హ్మ్.
చెడు అలవాట్లు నిజంగా ఈ రోజు వరకు మా చెల్లెళ్ళకి పబ్ అంటే ఏంటో తెలియదు. ఇంతవరకు డిస్కోకి చాలామంది వెళ్తారు, ఇంతవరకు రౌళి ఆర్తికి తెలియదు.
హ్మ్.
నేను తీసుకెళ్ళని చెప్పేశాను, మీ పెళ్ళైన తర్వాత మీ ఆయన తీసుకెళ్తే వెళ్ళండి అన్న, వాళ్ళు తీసుకెళ్ళా.
రవళి గారు ఆ! <chuckles> అయ్యో పాపం. <chuckles>
మా అత్తకైతే ఉండిపోయింది మనసులో, అరే అరే డ్యాన్స్ బార్కి తీసుకెళ్ళలేకపోయా, నన్ను డ్యాన్స్ చేయాలని ఉంది నాకు.
హ్మ్.
నా వల్ల కాదురా, అప్పుడే చెప్పేశాను మీకు.
హ్మ్. పాపం మీ ఈవిడంటే ఓకే. అట్‌లీస్ట్ రవళి గారు ఆవిడ పెద్ద స టాప్ హీరోయిన్ కదా!
అస అస్సలు ఎవరిని తీసుకెళ్ళేవాడు కాదు. ఎంతమంది అయినా వెళ్ళొచ్చు కానీ మీరు వెళ్ళటానికి ఏం లేదు అంతే.
హ్మ్.
స్ట్రిక్ట్ రూల్ అనుకోవచ్చు అది. వాళ్ళకి కూడా ఉండేది కాదు, ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు అడిగేవాళ్ళు.
హ్మ్.
రోజు అడగటం, రోజు నా బుర్ర తింటాం కాదు, ఎప్పుడైనా ఒకరోజు అనే తీసుకెళ్తా అని, నేను తీసుకెళ్ళి పెళ్ళి అయిన తర్వాత చూసుకోండి.
హ్మ్. అది కాదు. వాళ్ళప్పుడు హీరోయిన్స్‌గా ఉన్నప్పుడు ర రవళి గారు ఆవిడకి ఆల్రెడీ చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారిప్పుడు.
వెళ్ళనిచ్చేవాడు కాదు నేను.
ఓహ్! కొంచెం కండిషన్స్ పెట్టేవారా?
నా నా పర్మిషన్ ఉండాల్సింది ముఖ్యంగా.
ఓకే.
అమ్మ కొంచెం అమ్మ ముఖం చూసినా కొంచెం ఎప్పుడు నవ్వుతుంటుందో ఎప్పుడు సీరియస్ అవుతుందో ఆవిడ ఒక టైపు.
ఆ!
ఏదైనా తప్పు జరుగుతుందంటే ఎమ్మటిగా సీరియస్ అయిపోతారు. ఆవిడ కళ్ళు పెద్ద చేసిందంటే అందరూ సైలెంట్గా వెళ్ళిపోవటమే.
ఆ! ఓకే.
ముఖ్యంగా ఏంటంటే నా పర్మిషన్ కావాలి.
హ్మ్.
అన్నయ్యని అడగండి అమ్మ, ఆడ ఆడ వస్తానంటే ఆడ నెంబర్ పెట్టి తీసుకెళ్ళండి. అన్నయ్య వస్తావా వెళ్దాం, నేను ఎక్కడికి రావట్లేదు మీరు వెళ్ళి పడుకుంటూనే ఉండి.
అయ్యో పాపం. అంత పెద్ద ఆర్టిస్ట్‌లయినా మీ వల్ల వాళ్ళకి లగ్జ్
తిరిగితే వేస్ట్. అదే చెప్తున్నా, మనీ ఎక్కడ నిలబడింది మాకంటే ఇలాంటి వాటికి వెళ్తే మనీ బోల్డంత ఖర్చు అవుతుంది, బోల్డంత ఖర్చు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్ వస్తారు, ఫ్రెండ్స్ ఖర్చు పెట్టుకోవాలి, మనం ఖర్చు పెట్టుకోవాలి. వన్స్ ఒక చిన్న తప్పు చేస్తామంటే ఇంకో తప్పు చేయాలనిపిస్తుంది, ఇంకో తప్పు చేయాలనిపిస్తుంది, రేసులకు వెళ్ళాలనిపిస్తుంది.
హ్మ్. కాదు, అప్పుడు మీరు కూడా వయసులో ఉన్నారు. ఆ టైంలో మీకు కూడా ఒక యాస్ ఎ బాయ్‌గా
నాకు నేను తిరిగేవాడిని, తిరగలేదని చెప్పట్లా, కానీ అతిగా కాదు, ఎంతవరకు అంతవరకే.
హ్మ్. ఓకే. మీకు తెలుసు.
నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, ఆ వంద రూపాయల వరకే ఖర్చు పెట్టుకుని వస్తేవాడిని.
హ్మ్. మీ బౌండరీస్ మీరు సెట్ చేసుకున్నారు.
డెఫినెట్గా నా ఆ వంద వరకే నా కెపాసిటీ.
హ్మ్.
వంద అంటే ఈ రోజున ఒక వెయ్యి రూపాయలు అనుకోండి, ఆ వెయ్యి వరకే నా కెపాసిటీ.
హ్మ్.
పదివేలు, యాభై వేలు, లక్ష రూపాయలు తీసుకెళ్ళి ఖర్చు పెట్టాలంత నెసెసిటీ లేదు నాకు, అసలు నేను చేయను కూడా పని.
హ్మ్.
ఖర్చు పెడతా ఒక వెయ్యి రూపాయలు, ఒక పదివేలు, అంతవరకే నా లిమిట్. లక్ష లక్షలు తీసుకెళ్ళి ఖర్చు పెట్ట ఇప్పుడు దాకా లేదు.
హ్మ్.
అవి ఉన్నాయి కాబట్టి ఈ రోజున ప్రాపర్టీస్ అనేవి మిగిలినాయి మాకు.
సో, ఇండస్ట్రీలో ఎంతోమంది ఫ్రెండ్స్.
అవును,
అటు తమిళ్‌లో చూస్తే అజిత్ గారు కానివ్వండి, vikram గారు కానివ్వండి, ఇక్కడ తెలుగులో చూస్తే శ్రీకాంత్ గారు లాంటి వాళ్ళు ఎంతోమంది మంచి ఫ్రెండ్స్ ఉన్నారు మీకు.
అజిత్ అజిత్, vikram, శ్రీకాంత్, రవితేజ, జేడి చక్రవర్తి ఆల్సో, వాలి, రాజా రవీంద్ర, శివాజీ రాజా, శివాజీ.
హ్మ్. హ్మ్. ఓకే.
శివాజీ కూడా నేను చేసిన మాస్టర్ సినిమా చిరంజీవి గారు చేశాను కదా ఫస్ట్ ఫిలిం, దాంట్లో ఒక క్యారెక్టర్ చేశారు శివాజీ కూడా స్టూడెంట్గా.
ఆ! దాంట్లో. అవును. స్టూడెంట్‌గా కదా! హ్మ్.
అందరూ మ్యాక్సిమం అందరూ ఫ్రెండ్సే.
హ్మ్.
అప్పట్లో బ్యాచ్ మొత్తం మన గిరిబాబు గారు అబ్బాయి రఘుబాబు, వా వాడు ఎరా ఎరా అంటే పిలుస్తాడు కూడా.
ర రఘుబాబు గారు. హ్మ్.
అప్పట్లో అంతే మాకు. ఇక వాడు మాకంటే పెద్దోడు అయినా కూడా ఇంట్రా రఘు ఇంతే.
హ్మ్. <chuckles> ఆ!
మంచి వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఒరే ఒరే ఇద్దరు.
హ్మ్.
చాలామంది ఆ రోజుల్లో ఏంటంటే నిజం అంటే ఈ రోజున ఆప్యాయత లేదని చెప్పను, కానీ ఈ రోజున అదే చెప్పేది, ఎవరికాళ్ళకి మనీ కాన్షియస్ పెరిగిపోయింది.
హ్మ్.
దాచుకుందాం, సంపాదించుకుందాం, కారు కొనుక్కుందాం, ఒక ఫ్లాట్ కొనుక్కుందాం, ఎందుకు వేస్ట్ ఖర్చులు.
హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే అదేం లేదు, గబుక్కుని అడగంగానే పదివేలు కలరా తీసుకోరా వెంటనే,
కాదు, ఇక్కడ ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా! మీ మధ్యలో ఫినాన్షియల్‌గా ఏమన్నా లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయా?
అస్సలు ఉండేది కాదు.
ఓకే.
నేను చాలామందికి అంటే మా ఫ్రెండ్స్ వరకు అయితే లేదు, చేయలేదు.
హ్మ్.
తక్కువ వాళ్ళకి, లేని వాళ్ళకి, వాళ్ళకి ఏదైనా వాళ్ళ మిస్సెస్ ఏదైనా గర్భిణీగా ఉన్నా, ఏదైనా డెలివరీ అయినా, ఎవరైనా చనిపోయినా.
హ్మ్.